अमर रहे, अमर रहे।
మౌలానా అబుల్ కలాం ఆజాద్ అమర్ రహే. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి వర్ధంతి పురస్కరించుకొని దాన్ని ఈరోజు నివాళ నివాళులు అర్పించుకోవడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, DAGGUPATI PRASAD అన్న సూచనల మేరకు ఈరోజు నగర పార్టీ ఆఫీస్లో ఆ, వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాము. మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఆయనకు మొయినుద్దీన్ అని పేరు పెట్టినారు వాళ్ళ పెద్దలు. మక్కాలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మక్కాలో జన్మించినారు మౌలానా అబుల్ కలాం ఆజాద్. మళ్ళీ ఈడ మన దేశానికి మొట్టమొదట విద్యాశాఖ మంత్రిగా ఆయన ఆ, బాధ్యతలు పదకొండేళ్ళు ఈ దేశానికి ఆయన సేవలు అందించుకున్నారు. బ్రిటిష్ వారికి ముచ్చెరు నీళ్లు తాగించి తాపించిన మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ పంతొమ్మిది వందల పన్నెండులో ఒక పత్రికని విడుదల చేస్తూ, ఏదైతే ఈ బ్రిటిష్ వాళ్ళు ఆడిన చదరంగంలో ముస్లింలు హిందువులు అని చెప్పి మా విభే- మా మధ్య విభేదాలు సృష్టిస్తూ వాళ్ళు ఆడిన చదరంగంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ అందరినీ ఏకం చేసి ఆ పత్రిక ద్వారా ఆయన పోరాటం చేస్తుంటే, పంతొమ్మిది వందల పదహారులో ఆ పత్రికని బ్యాన్ చేసి ఆయన్ని రాంచీ జైల్లో పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవైలో విడుదలై మరీ పోరాటంలో బాబూజీ గారితో తోడై, మహాత్మా గాంధీ బాబు గారితో తోడై మన దేశానికి ఎనలేని సేవలు చేసినారని చెప్పి ఈ ఈ రోజు వర్ధంతి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.